నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. బీఏసీ సమావేశం నుంచి బీఆర్ఎస్, ఎంఐఎం వాకౌట్. ఇది స్పీకర్ను అవమానించడమే, మంత్రి శ్రీధర్. సికింద్రాబాద్ రైల్ నిలయం వద్ద డీజిల్ ట్యాంకర్ బోల్తా, భారీగా ట్రాఫిక్ జామ్. మంత్రి ఎమ్మెల్యేపై లోకేష్ సీరియస్, వివరణ ఇవ్వాలని ఆదేశం. మయోట్ను వణికించిన అత్యంత శక్తివంతమైన తుఫాను, వేలల్లో మరణాలు. షూటింగ్లో ప్రభాస్కు గాయం, ఆ సినిమా ప్రమోషన్స్కు వెళ్లడం కష్టమే. బీఏసీ సమావేశం నుంచి బీఆర్ఎస్, ఎంఐఎం వాకౌట్ చేశాయి. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహిస్తారో క్లారిటీ లేదని హరీష్ రావు అన్నారు. ఏ సబ్జెక్ట్పై మాట్లాడాలో చెప్పలేదని తెలిపారు. సభను కనీసం 15 రోజులు జరపాలని కోరినట్లు పేర్కొన్నారు. ఈ సమావేశానికి CM Revanth, deputy Bhatti Vikramarka, speaker Gaddam Prasad, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. బీఏసీ సమావేశం నుంచి బీఆర్ఎస్, ఎంఐఎం వాకౌట్పై మంత్రి శ్రీధర్ బాబు సీరియస్ అయ్యారు. చాలా ఏళ్ల తరువాత అందరి ఆలోచనలపై బీఏసీలో చర్చ జరుగుతుంది. సభ ఎన్ని రోజులు జరపాలి అనేది స్పీకర్ నిర్ణయం. వారం రోజులు సభ జరిగే అవకాశం ఉంది. వాకౌట్ చేసి స్పీకర్ను బీఆర్ఎస్, ఎంఐఎం అవమానించాయి అని మండిపడ్డారు. సికింద్రాబాద్ రైల్ నిలయం నుండి మెట్టుగూడ వెళ్లే మార్గంలో డీజిల్ ట్యాంకర్ బోల్తా పడింది. డీజిల్ ట్యాంకర్ నుండి రహదారిపై పారుతుంది. డీజిల్ ట్యాంకర్ పడిపోవడంతో ట్రాఫిక్ స్తంభించింది. ట్యాంకర్ను పైకి తీసేందుకు ట్రాఫిక్ పోలీసులు ప్రయత్నిస్తున్నారు. రహదారిపై పడిపోయిన డీజిల్ మూలంగా ప్రమాదం జరగకుండా పోలీసులు చర్యలు తీసుకున్నారు. మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గౌతు శిరీషపై టీడీపీ హైకమాండ్ సీరియస్ అయింది. నూజివీడు నియోజకవర్గంలో జరిగిన గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ పాల్గొన్నారు. మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే శిరీషతో పాటు ఆయన కూడా వేదికపై ఉన్నారు. దీంతో జోగి రమేష్ టీడీపీలో చేరబోతున్నారంటూ వార్తలు గుప్పుమన్నాయి. ఈ విషయం నారా లోకేష్ వద్దకు చేరడంతో ఆయన సీరియస్ అయినట్లు తెలుస్తోంది. కార్యక్రమం వివరాలను ఆయన నేరుగా అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో వైసీపీ నేత ఎలా పాల్గొన్నారంటూ మంత్రి, ఎమ్మెల్యేపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్లు టీడీపీ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఈ అంశంపై వివరణ ఇవ్వాలని మంత్రి పార్థసారథి, గౌతు శిరీషను లోకేష్ ఆదేశించినట్లు సమాచారం. హిందూ మహాసముద్రంలోని మయోట్ ద్వీపంలో చీడో తుఫాను బీభత్సం సృష్టిస్తోంది. ఈ తుఫాను ధాటికి ఇప్పటికే 11 మంది మరణించగా 9 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు స్థానిక అధికారులు తెలిపారు. మరో 300 మంది గాయపడినట్లు పేర్కొన్నారు. అయితే మృతుల సంఖ్య 1000కి చేరే అవకాశం ఉందని చెప్పారు. గత 90 ఏళ్లలో ఇంత బీభత్సమైన తుఫాను చూడలేదని పేర్కొన్నారు. మయోట్ ఫ్రాన్స్ ఆధీనంలో ఉంది.
Pan India star Prabhas ఓ cinema షూటింగ్లో గాయపడ్డారు. జపాన్లో వచ్చే నెల 3వ తేదీన రిలీజ్ అయ్యే కల్కి ప్రమోషన్లకు తాను హాజరవ్వట్లేదని ప్రభాస్ వెల్లడించారు. ఓ సినిమా షూటింగ్ చిత్రీకరణ సమయంలో తన చీల మండ బెనికిందని, అందుకే వెళ్ళలేకపోతున్నానని ఆయన ప్రకటించారు. డిస్ట్రిబ్యూటర్ల టీం ప్రమోషన్స్లో పాల్గొంటుందని తెలిపారు. దీంతో ప్రభాస్ త్వరగా కోలుకోవాలని ఫ్యాన్స్ ట్వీట్ చేస్తున్నారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.